హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Gnapika vlogs and collections అండి. ఈ వీడియోలో అయితే ఆలు మిల్ మేకర్ కర్రీ అయితే చూపిస్తున్నానండి, గ్రేవీ కర్రీ. ముందుగా అయితే మిల్ మేకర్లను అయితే కొన్ని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. నేనైతే పెద్ద సైజులో తీసుకున్నాను మిల్ మేకర్లు అయితే, దీనికంటే చిన్న సైజు కూడా దొరుకుతాయి, అవైనా వాడుకోవచ్చు. నేనైతే చూడండి వేడి నీళ్ళు అయితే పోసుకొని నానబెట్టుకున్నా. తర్వాత అయితే రెండు మీడియం సైజు ఆలుగడ్డలు అయితే తీసుకొని పొట్టు తీసేసుకొని కడిగేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే అవి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత గ్రేవీ కోసం అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం కొత్తిమీరను అయితే కట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకొని పెట్టుకోవాలి. ఈ మిల్ మేకర్ ఆలూ కర్రీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఏ మసాలాలు అవసరం లేదు, సింపుల్గా ఇలా చేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. తర్వాత అయితే స్టవ్ పై బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు అయితే వేసేసుకొని అది కూడా కొంచెం కలర్ అయితే వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. చాలా వరకు అయితే ఈ మిల్ మేకర్ కర్రీ అయితే ఇష్టపడరు కదా చాలామంది. ఇట్లా ఆలుగడ్డలతో కలిపి చేసుకోండి, చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అనమాట ఆలుతో కలిపి చేసుకుంటే. తర్వాత కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం ఉడికేంత వరకు అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మిక్సీకి పట్టుకొని పేస్ట్ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం అయితే మగ్గించుకోవాలి మూత పెట్టుకొని అయితే. ఆలుగడ్డలు అయితే ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఆలుగడ్డలు పేస్టు అంతా ఉడికిన తర్వాత తగినంత కారం అయితే వేసుకోవాలండి. మీరు కారం ఎంత తింటారో అంత తగినంత అయితే వేసుకోండి. తర్వాత ఉప్పు రెండు వేసేసుకొని అయితే మొత్తం కలిసేటట్లయితే కలుపుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న మిల్ మేకర్లు ఉంటాయి కదా, వేడి నీళ్ళలో నానబెట్టుకున్నవి, అవి అయితే మొత్తం నీళ్ళన్నీ పోయే వరకు వెండేసుకొని అవి కూడా వేసేసుకొని ఉప్పు కారం కలిసేటట్లయితే కలుపుకోవాలి. కొంచెం మూత పెట్టుకొని అయితే మగ్గించుకొని తర్వాత మనకు గ్రేవీ ఎంత కావాలనో అంత నీళ్ళు అయితే పోసేసుకొని మరొకసారి అయితే ఉడికించుకోవాలండి. కూర మొత్తం ఉడికిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించుకోవడమేనండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ప్లీజ్ అండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.